మాంటిసోరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు గాంధీ వేషధారణలతో వేడుకల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
స్థానిక నందులపేటలోని మాంటిసోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మంగళవారం సాయంత్రం గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ జేమ్స్ మోర్లే పాల్గొని గాంధీ చిత్రపటానికి పూలమాలవేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చిన్నారులు వివిధ రకాల వేషధారణలతో గాంధీ జీవిత చరిత్రను వివరిస్తూ అందరినీ అలరించారు. గాంధీ జీవిత చరిత్ర, ఉప్పు సత్యాగ్రహం, దండి ఉద్యమం, ఖాదీ వస్త్రధారణపై అందరికీ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాంటిసోరి మిర్రర్ మ్యాగజైన్ను ఉపాధ్యాయులు ఆవిష్కరించారు. కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ విజయకుమారి, రేఖారాణి, శారద, సత్యశ్రీ తదితర ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ యొక్క 155వ బర్త్డే అంటే గాంధీ జయంతి సందర్భం వేడుకలు జరుపుతున్నాం. ఈ సందర్భంలో మహాత్మా గాంధీ యొక్క జీవితంలో మరియు భారత స్వాతంత్ర్య ఉద్యమంలో జరిగిన ప్రాముఖ్యమైన విషయాలు పిల్లలు ట్యాబ్లో రూపంలో ప్రదర్శింపజేస్తున్నారు. ఈ స్కూల్ పేరెంట్స్, పట్టణంలో ఉన్న కొంతమంది శ్రేయాభిలాషులు అందరూ వచ్చి ఈ ఉద్యమాన్ని చూస్తున్నారు, మెచ్చుకుంటున్నారు, అందులో నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటున్నారు. ఇలాంటి ట్యాబ్లోలు స్కూళ్ళు ఎందుకు మనం పెడుతున్నామంటే మహాత్మా గాంధీ యొక్క జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ఆదర్శాలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయి. ఇవన్నీ పిల్లలు చిన్నప్పుడే వీళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ తన చేసిన త్యాగం, ఈ దేశం కోసం మహాత్మా గాంధీ చేసిన త్యాగము, వీటి గురించి పిల్లల్లో ఒక అవగాహన రావాలని మనం ఈ ప్రోగ్రాం ఇక్కడ ప్రవేశపెట్టాము. రెండవది ఏంటంటే ఈరోజు మన మాంటిసరీ స్కూల్ యొక్క మాంటిసరీ మిర్రర్ అని మంత్లీ న్యూస్ లెటర్ ఉంది. ఈ న్యూస్ లెటర్ కూడా ఈరోజు విడుదలైంది. ఆ న్యూస్ లెటర్లో మహాత్మా గాంధీ గురించి ఉన్న స్వచ్ఛతా హీ సేవ అని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వంగానే ప్రవేశపెట్టిన స్వచ్ఛతా కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా కాలం నుంచి సరిగా జరగట్లేదని ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రతి స్కూల్లోకి వచ్చి స్కూల్లో అవగాహన ఇస్తున్నారు. అలాంటి ఒక ప్రోగ్రాం మన స్కూల్లో కూడా పోయిన వారం జరిగింది. దాని మీద కూడా ఈ మాంటిసరీ న్యూస్ లెటర్ కవర్ చేస్తున్నారు. స్వచ్ఛతా హీ సేవ అంటే స్వచ్ఛంగా ఉండటం, మనం ఉండే పరిసరాలు, ఎన్వైర్న్మెంట్ స్వచ్ఛంగా ఉంచటం కూడా ఒక సేవా కార్యక్రమం లాగే.